చంద్రబాబు తర్వాత ఎవరు? ఈ ప్రశ్నకు తెలుగుదేశం పార్టీలో అయితే సమాధానం వెంటనే వస్తుంది, నారా లోకేష్ అని. మరి అదే కూటమి ప్రభుత్వంలో అంటే ఇక్కడ ఆన్సర్ చెప్పడం కొంచెం కష్టమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వంలో చంద్రబాబు తర్వాత ఒక్కరు కాదు, ఇద్దరున్నారు. అది ఎందుకు కష్టమో అందరికీ తెలుసు. అయితే ఈ కష్టాన్ని ఈజీ చేసేటువంటి ప్రయత్నం ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్నారా అనేటువంటి వ్యాఖ్యానాలు వస్తున్నాయి. ఒకసారి ఇంతకు ముందు ఏం జరిగిందో ఓసారి రివైజ్ చేద్దాం. రెండు వేల పంతొమ్మిదికి ముందు కర్నూలులో జరిగినటువంటి ఎన్నికల ప్రచార సభలో ప్రధాని నరేంద్ర మోదీ ఏమన్నారంటే, ఏపీలో ఎన్నికలు కొత్త సన్ రైజ్ను తీసుకురావచ్చు, కానీ సన్సెట్ కూడా జరుగుతుంది అన్నారు. అక్కడ సన్సెట్ అంటే Lokesh రాజకీయ భవితవ్యం. ఎందుకంటే సన్ రైజ్ స్టేట్ అంటూ అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రధానమంత్రి మోదీ ఈ మాట మాట్లాడారు. ఇక్కడ సన్సెట్ అంటే నారా లోకేష్ రాజకీయ భవితవ్యం ఆ ఎన్నికలతోనే ముగిసిపోతుంది అన్నమాట. మోదీ మాటల అంతరార్థం అదే. అయితే ఇప్పుడు అదే కర్నూలులో గురువారం జరిగినటువంటి సభలో అధికారిక హోదాలో, ప్రధానిగా అధికారిక హోదాలో నారా లోకేష్కు మోదీ ఎనలేని ప్రాధాన్యత ఇచ్చారు. అవసరానికి మించి ఎలివేషన్ ఇస్తున్నారు. చిన్నబాబుతో ప్రత్యేకమైనటువంటి సమావేశాలు, ఆయన్ను ప్రత్యేకంగా పొగడ్డాలు, ట్వీట్లో ప్రత్యేక ప్రస్తావనలు, వీటన్నింటి ద్వారా ప్రధాని మోదీ నారా లోకేష్ ఫ్యూచర్ లీడర్ అన్నటువంటి సంకేతాలు ఏమైనా ఇస్తున్నారా? చంద్రబాబు తర్వాత ఎవరు? ప్రస్తుతానికి ఇది అప్రస్తుతమే, కానీ ఓ చర్చ అయితే పార్టీలో నడుస్తుంది కదా. ఎందుకంటే టీడీపీలో చంద్రబాబు తర్వాత ఎవరు అన్న దానిపై చాలా స్పష్టత ఉంది. దానిపై పెద్దగా ఆలోచించడానికి కూడా ఏముండదు. చంద్రబాబు తర్వాత లోకేషే. అయితే పార్టీలో పొజిషన్ కాకుండా ప్రభుత్వంలో పొజిషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు దానికి ఆన్సర్ చెప్పడం అంత ఈజీ కాదు. పైగా చంద్రబాబు యాక్టివ్గా ఉన్నంతకాలం ఆయన నాయకత్వమే ఉండే అవకాశం ఉంది. ఏపీలో బీజేపీ మైనర్ పార్టీ కాబట్టి ఇక కూటమిలో చంద్రబాబు కాకుంటే కూటమిలో కీలకంగా ఉన్నటువంటి పార్టీ జనసేన. బాగా పాపులారిటీ, ప్రజాదరణ అత్యధికంగా ఉన్నటువంటి ఆ పార్టీ అధినేత జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా లోకేష్కు ప్రధానమైనటువంటి పోటీదారు అవుతారు. అయితే ఈ డిస్కషన్ రాకుండా చేసేందుకు రెండు పార్టీల నేతలు కూడా శాయశక్తుల ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఆ డిస్కషన్ అనేది ప్రజల్లోకి రానివ్వకుండా చూసుకుంటున్నారు. పైగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయకత్వంలోని ప్రభుత్వం ఇంకో పదిహేనేళ్లు ఉండాలి అంటూ పలు సందర్భాల్లో చెప్తున్నారు. ఇక తెలుగుదేశం నుంచి Lokesh కూడా ఇలాంటి డిస్కషన్ అంటే తన రాజకీయ భవితవ్యం గురించి, చంద్రబాబు తర్వాత ఎవరు అనే దాని గురించి ఎక్కడా డిస్కషన్ రాకుండా జాగ్రత్త పడుతూ ఉన్నారు.
పవన్ కళ్యాణ్కి కూటమి ప్రభుత్వంలో చాలా ప్రాధాన్యత ఉంది. కేవలం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలోనే కాదు, మొత్తం ఎన్డీఏ కూటమిలో, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ఒక్కసారి గనక ఈ ప్రభుత్వం ఏర్పాటు ప్రమాణ స్వీకారాన్ని గనక ఒక్కసారి గుర్తు చేసుకుంటే అప్పట్లో పవన్ కళ్యాణ్కు ప్రధానమంత్రి ఎంత ప్రయారిటీ ఇచ్చారో అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్తో పాటు అదే వేదికపై ఉన్నటువంటి చిరంజీవిని కూడా ప్రత్యేకంగా పిలిచి ఇద్దరు అన్నదమ్ములని ఒక ఫ్రేమ్లోకి తీసుకొచ్చి ప్రధానమంత్రి చాలా చాలా ఎలివేషన్ పవన్ కళ్యాణ్కి ఇచ్చిన విషయం అందరూ చూశారు. ఆ తర్వాత అమరావతి టూ పాయింట్ ఓ కార్యక్రమంలో కానీ లేకపోతే పలు సందర్భాల్లో కానీ ప్రధానమంత్రి పవన్ కళ్యాణ్కు చాలా చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ఓ సందర్భంలో అయితే ఆయన్ను ఆంధీ అని హిందీలో అంటే పెనుగాలి లేకపోతే తుఫాన్ అని అని చెప్పుకుంటాం, ఆ స్థాయిలో పవన్ కళ్యాణ్ని అభివర్ణించారు. ఇప్పటికీ పవన్ కళ్యాణ్ పట్ల ప్రధానికి ప్రత్యేకమైనటువంటి అభిమానం, అభిప్రాయం ఉంది. అయితే ఈ మధ్య కాలంలో Lokesh ఢిల్లీ స్థాయిలో రైజ్ అయ్యారు. అది ఎలా జరిగింది, Lokesh హవా ఎలా పెరిగింది అని చూస్తే చాలా సంఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. కూటమిలో కీలక నేతగా ఉన్నప్పటికీ జాతీయ స్థాయిలో Lokesh లో ప్రొఫైల్ మెయింటైన్ చేసేవారు. అయితే వైజాగ్లో జరిగినటువంటి యోగాంధ్ర కార్యక్రమం తర్వాత Lokesh రేంజ్ పెరిగింది. గిన్నీస్ బుక్ రేంజ్లో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడంతో దానికి ముగ్ధుడైనటువంటి ప్రధాని Lokesh చూపించినటువంటి చొరవను ప్రత్యేకంగా గుర్తించారు. ఆయన్ను ప్రత్యేకంగా వేదికమైన ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చి మరీ అభినందించారు. ఆ తర్వాత తనను వచ్చి కలవాలంటూ ప్రత్యేకంగా పిలిచారు. ప్రధాని ఆహ్వానం మేరకు కుటుంబంతో సహా Lokesh ఢిల్లీ వెళ్ళి ఆయన కలిశారు. దాదాపుగా గంటన్నర పాటు డిన్నర్ మీటింగ్ ప్రధానమంత్రి నివాసంలో జరిగింది. అప్పటి నుంచే Lokesh తో ప్రధానికి అటాచ్మెంట్ పెరిగింది. ఆ తర్వాత Lokesh ఢిల్లీ వెళ్ళడం కూడా పెరిగింది. చాలా మంది కేంద్ర మంత్రులను ఆయన తరచూ కలుస్తున్నారు. గూగుల్ను విశాఖపట్నం తీసుకురావడంతో ఆయన ఖ్యాతి అమాంతం పెరిగిపోయింది. ప్రధాని సహకారం లేకుండా ఇది ఎంత మాత్రం కూడా జరిగేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే Lokesh కు ఆ స్థాయిలో ప్రయారిటీ ఇచ్చారు కాబట్టే గూగుల్ సక్సెస్ Lokesh పొందేందుకు ప్రధానమంత్రి అవకాశం కల్పించారు. యోగాంధ్ర సక్సెస్ గురించి కూడా ఆయన కేంద్ర కేబినెట్ లో ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. అలాగే నిన్న కర్నూలు మీటింగ్ తర్వాత ట్వీట్ చేసినటువంటి ప్రధాని, అంటే సూపర్ జిఎస్టీ కార్యక్రమాన్ని సూపర్ సక్సెస్ చేశారంటూ ఒక ట్వీట్ వేశారు ప్రధాని. అందులో Lokesh పేరు ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. దీనిని బట్టే ఆ ట్వీట్కు ఉన్నటువంటి ప్రాధాన్యతను తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా ప్రధానమంత్రి Lokesh పేరు మెన్షన్ చేయడానికి Lokesh ఏమి ఏపీ ముఖ్యమంత్రి కాదు కదా, కానీ Lokesh కు ఆ స్థాయి ఇవ్వడానికి ప్రధానమంత్రికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణం ఏంటి? ఇది ఇప్పుడు అందరినీ తెలుస్తున్నటువంటి ప్రశ్న.
ఈ ఎన్నికల్లో అప్రతిహతమైనటువంటి విజయంతో కూటమి ఏపీలో తిరుగులేని స్థానంలో ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిదికి ముందు పరిస్థితి వేరు. ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోదీతో సహా మొత్తం బీజేపీ కూడా లోకేష్ను టార్గెట్ చేసింది. ఒకానొక సందర్భంలో పోలవరం ప్రాజెక్టు ఏటీఎం అంటూ, Lokesh ఏటీఎం అంటూ ప్రధానమంత్రి కామెంట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. Lokesh పై ప్రధానమంత్రికి అప్పట్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత భావం ఉంది. వారసత్వంగా వచ్చి ప్రజలపై పెత్తనం చేయాలనుకుంటున్నారనేటువంటి భావనకు ఆయన వచ్చారు. సమర్థత ఉన్నటువంటి వారసులను ప్రోత్సహించడానికి మోదీ వెనకాడరు, కానీ ప్రజలపై బలవంతంగా రుద్దడాన్ని వ్యతిరేకిస్తున్నాను అనేటువంటి విషయాన్ని చాలా సందర్భాల్లో చెప్పారు. Lokesh విషయంలో కూడా ఆయన అప్పట్లో అలాగే ఫీల్ అయ్యారని అప్పట్లో జరిగినటువంటి ప్రచార సభలను బట్టి అర్థమవుతుంది. కర్నూలులోనే కాదు, ఆ తర్వాత రాజమండ్రి, విజయవాడలో జరిగినటువంటి ప్రచార సభల్లో కూడా Lokesh కి వ్యతిరేకంగా కామెంట్లు చేశారు. అయితే ఆ తర్వాత ఐదేళ్లకు పరిస్థితులు మొత్తం మారిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే ఈ కూటమి కట్టడంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రత్యేక చొరవ చూపారని, బీజేపీని టీడీపీని కలపడానికి తన వంతు కృషి చేశారని జనసేన నేతలు పవన్ కళ్యాణ్ కూడా చెప్తుంటారు. దానికి తగ్గట్లుగానే ప్రధానమంత్రి ఆయనకు ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యం కూడా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ ప్రచారాన్ని విజయవంతంగా నిర్వహించినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ గారికి అభినందనలు అంటూ ఇప్పుడు ప్రధానమంత్రి ప్రత్యేకంగా ట్వీట్ చేయడం వెనక కారణం ఏంటి అనేది ఆలోచించాల్సి ఉంది. ఇటీవల కాలంలో ప్రధానమంత్రి Lokesh పై ప్రత్యేకమైనటువంటి అభిమానం చూపిస్తున్నారు. ఎందుకంటే ఇంటికి పిలిపించుకోవడం మాత్రమే కాదు, పర్సనల్ విషయాలపైన కూడా సలహాలు ఇస్తున్నట్లు కనిపిస్తుంది. కర్నూలులో హెలికాప్టర్ వద్ద ఆహ్వానం పలికినప్పుడు చాలా బరువు తగ్గావని Lokesh ను ప్రత్యేకంగా అభినందించారు. Lokesh పై ప్రధానమంత్రి అభిమానం అనేది కేవలం కూటమిలో పార్టీ ముఖ్య నేత అయినందుకు మాత్రమే అని అనుకోవడానికి లేదు. ఎందుకంటే వారసుడు అనేటువంటి వ్యతిరేకతను మోడీ దృష్టిలో Lokesh తుడిపేసుకున్నారు అనుకోవచ్చు, లేదా ఆయన సామర్థ్యాన్ని గుర్తించే ఆయనకు ఆ విధమైనటువంటి ప్రాధాన్యత ఇస్తున్నారు అనేటువంటి విషయాన్ని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. చంద్రబాబు తర్వాత Lokesh నాయకత్వాన్ని అన్ని రా అన్ని రకాలుగా మోదీ గుర్తిస్తున్నారా అనేటువంటి వ్యాఖ్యానాలు కూడా వినిపిస్తున్నాయి. జరుగుతున్న సంఘటనలు దాన్ని ఇంకా బలపరుస్తున్నాయి. అయితే ఇక్కడ ఇంకో విషయం జాగ్రత్తగా చూడాలి. ఎందుకంటే పొత్తులతో పార్టీని నడుపుతున్నప్పుడు, ప్రభుత్వాన్ని నడుపుతున్నప్పుడు మిత్రుల మనోభావాలను కూడా పట్టించుకోవాలి. ఇక్కడ కూటమిలో పవన్ కళ్యాణ్ చాలా కీలకమైనటువంటి వ్యక్తి. పవన్ కళ్యాణ్ నిర్ద్వందంగా చంద్రబాబు నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు. ఇంకో పదిహేనేళ్లైనా సరే ఆయన నేతృత్వంలో కలిసి పనిచేయడానికి సిద్ధమే అన్నట్లు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ అలా అంటున్నారు, కానీ ఆయన పార్టీ కేడర్ మాత్రం ఆయన్ను ఎప్పుడు సీఎంగా చూద్దామా అని చాలా ఆతృతలో ఉంది. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు వాళ్ళకి నచ్చడం లేదు కూడా.
ఇక్కడ ఇంకో విషయం జాగ్రత్తగా చూస్తే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయకత్వాన్ని అన్నారు కానీ టీడీపీ నాయకత్వం అనలేదు. అంటే టీడీపీలో ఎవరైనా సరే ఓకే అని చెప్పలేదు, కేవలం చంద్రబాబు మాత్రమే ఓకే అన్నారు. At the same time Lokesh పై కూడా ఆయన ఏం వ్యతిరేకత వ్యక్తం చేయలేదు. ఆయనతో చాలా వరకు కార్డియల్ రిలేషన్సే ఉన్నాయి, సోదర సుహృద్భావ సంబంధాలను కొనసాగిస్తున్నారు. అంతేకాదు, నిన్న కర్నూలు మీటింగ్లో కూడా కొన్ని మంత్రిత్వ శాఖలను Lokesh కు అప్పగించితే మరింత సమర్థంగా నిర్వహించగలుగుతారు, ఆయనకు అంత పొటెన్షియల్ ఉంది అని చెప్పి ఆయన కూడా Lokesh కి ఎలివేషన్ ఇచ్చారు. దీన్ని బట్టి ఆయన కూడా అంగీకరిస్తున్నారు అనుకోవచ్చా, లేకపోతే ఇది చాలా యథాలాపంగా చేసినటువంటి కామెంటా అనేది తెలియడం లేదు. ప్రస్తుతానికైతే అమరావతి, పోలవరం అనే ప్రాజెక్టులు పూర్తి చేయడం, విశాఖను ఆర్థిక రాజధానిగా చేయడం, రాయలసీమను ఇండస్ట్రియల్ క్యాపిటల్ చేయాలనేటువంటి స్పష్టమైనటువంటి ఫోకస్ తోటి కూటమి ప్రభుత్వం నడుస్తుంది. వాళ్ళ ఎయిమ్ అది. చంద్రబాబు నాయకత్వంపై కూటమి ప్రభుత్వంలో ఇసుమంత కూడా వ్యతిరేకత లేదు. కాకపోతే ఈ మధ్య జరిగినటువంటి ఇలాంటి సంఘటనలు, ప్రధాని స్థాయి వంటి వ్యక్తుల స్పందనలు Lokesh ప్రాధాన్యతను పెంచాయి. అందుకే ఫ్యూచర్ లీడర్ ఆయనేనా అనేటువంటి చర్చకు దారితీశాయి.